మనకు లోన్ అమౌంట్ ఎంత వచ్చింది అండ్ మనకి ఎంత ఛార్జెస్ ఏంది, మనకు బండి రేట్ వచ్చేసి నలభై తొమ్మిది లక్షల. అసలు బంకులు ఉంటాయి ఇటు సైడ్, బంకులు ఆపోజిట్లో మన గోడౌన్లు ఉంటాయి అన్నాడు.
నిమ్మలాగా బారే.
నమస్తే అన్న. Right right.
Chinnu bye bye bye.
కూరగాయలు
కొరకు కొరకు అల్ల నొక్కుతావా ఇది?
అందరు అడుగుతుర్రు బాక్సులు మంచి పెట్టి బాక్సులు మంచి పెట్టి అంటే మళ్ళీ మన రాముడి నెంబర్ అన్నా భీముడి నెంబర్ అన్నా రెండిట్లో ఏదన్నా ఒక నెంబర్ మన బుజ్జికి వచ్చేలాగా మేము. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truckvlogs. ఇప్పుడు మన రాముడు అయితే లోడ్కి వెళ్ళిపోతుంది పంజాబ్కి. అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ యాపిల్ లోడ్ చేసుకుని వస్తుంది. అంతలోపు మాకు ఇక్కడ బండి పని చూసుకుంటాం అనమాట. ఇంకో బండి వచ్చేసి మన భీముడు ఉంది కదా, మన అప్పారావు వెళ్ళిండు అనమాట లోడ్కి, బెంగళూరు వెళ్ళిపోయిండు. అక్కడి నుంచి టమాటా లోడ్ చేసుకుని కలకత్తా వస్తాడు. మన ఈ కొత్త బండి వర్క్ చేస్తలేరు అనమాట, అందుకని మేము ఆగాల్సి వస్తుంది. ఆ వర్క్ చేయించేసుకున్న తర్వాతనే మేము వెళ్తాం. అంతలోపు ఏదన్నా ఒక రెండు మూడు రోజులు ట్రిప్ వేద్దాం అంటుండు. నెక్స్ట్ అయితే ఒక ట్రిప్ ప్లాన్ చేస్తున్నాం. చలో బయలుదేరదాం ఇక, ఇప్పటికే లేట్ అయిపోయింది.
వెళ్దాం పైగా.
వాళ్ళు తొందరగా తొందరగా అని చెప్పేసి రెండు సార్లు ఫోన్ చేసి ఇప్పటికే మీ రూమ్ కాంచి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు అవుటర్ రింగ్ రోడ్ దాకా వాళ్ళని వదిలిపెట్టేసి మీ అక్కడి నుంచి బైక్ వేసుకొని వచ్చేస్తాం. మళ్ళీ
రైట్ రైట్.
మన భీముడు వస్తాడు అంత లోపల, అప్పటిలోపు మా పని ఫ్రీ అవుతుంది బండిది, మేము కూడా పంజాబ్ వెళ్ళిపోతాం.
Bye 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 bye.
రెండు బండ్లు యాపిల్ లోడ్ వేసుకొని వస్తాం. ఇక అబ్బో వాళ్ళు వెనకాల బైక్ వేసుకొని వస్తారు, అక్కడ దాకా సెండ్ ఆఫ్ ఇద్దాం అని చెప్పేసి ఇక మేమే తీసుకెళ్తున్నాం బండిని. మళ్ళీ ఎప్పుడు నడుపుతానో ఏమో బండిని, అందుకనే అవుటర్ రింగ్ రోడ్ దాకా నడుపుదాం అని చెప్పేసి పోతున్నా.
చెప్పు కింద పట్టు.
యాదన్నా రాముని ఎంత మిస్ అవుతున్నామే కామెంట్లలో కూడా అందరు అదే చెప్తున్నారు, రాముని చాలా మిస్ అవుతున్నాం అన్న అని చెప్పేసి. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి మనం ఈ బండి మీదనే ఉన్నాం కాబట్టి దీని లుక్ మనకు కళ్ళల్లో అట్లా అయిపోయింది, ఇక ఫిక్స్ అయిపోయింది.
అవు అన్నట్టు అవుతున్నావు. అసలు దీని మీద చూస్తే అనిపిస్తుంది
దీని లుక్ కళ్ళల్లో ఫిక్స్ అయిపోయి అందరు దీన్నే ఎక్కువ బాగుందని, ఇదే బాగుంది లుక్, ఇదే బాగుందని చెప్పేసి అందరు కామెంట్లు అదే పెడుతున్నారు. ఇంకా రెండు అట్లనే ఉన్నాయి, కాకపోతే కొంచెం చేంజెస్ అంతే, మొత్తం డిఫరెంట్ ఏం చేయలేదు బండి. నాకు కూడా ఇదంటేనే ఎక్కువ ఇష్టం.
అంతా
దీంట్లో ఫ్రీ ప్లేస్ ఎక్కువ ఉంటుంది. ఈ మెత్తలైనా ఏమైనా పంజాబ్లో వేయించిన స్టాండర్డ్గా బాగుంటుంది. అంటే ఎట్లుండాలి అన్నీ చూసుకోవాలి.
నిమ్మలం పోయింది, నిమ్మలం.
నిమ్మలంగా పోనీనా
ఎందుకంటే సీట్ల జర నిమ్మలం పోవాలి.
సీట్లా కాదు ఇది, అవుట్ అవుట్స్కట్ ఇది.
అస్పకో ఏంది అస్పక ఆయుష్పస.
అవుట్స్కట్స్ అంటే సిటీ అవతల సైడు,
అందుకంటే గట్టి పోరగాళ్ళు
అంచెమ్మటి సిటీ అంచెమ్మటి. వేర్ are you going అంటే ఏంది?
ఇది పోయారి పోయింది
వేర్ are you going అంటే ఏంది?
సీట్ అన్నట్టేమో.
City where are you going అంటే ఎక్కడికి పోతున్నారు అన్నట్టు.
What loading
What లోడింగా? చేపల మేత లోడింగ్.
ఏయ్ పోలైనా
ఏమో
అవతలేదుగా పని. మేము ఇక్కడ బందుకుని ఉండొచ్చునా?
ఏమో మరి ఏమున్నాయో
కనుక ఏంది ఏ కారు వస్తుంది మనకు రా. కనుక ఏంది కావచ్చు ఆయనకు? నువ్వు జాగా ఏంది మేము ఆడ ఎక్కడ
పని పడలేదు ఏంది పోరా ఆయన వెనకాల ఒకటే హారన్ కొట్టుకుంటూ వస్తారు మరి ఏందో ఏమో.
మన కలవాలనా లేకపోతే జాగ అంత జాగ ఉంది పోవచ్చుగా మరే. జర సైడ్ నాయన పోనీ ఏందో చూద్దాని.
అమ్మ నీకు ఇంకొక రోడ్ వేయాలే, నీకు ఇంకొక రోడ్ వేయాలి.
కాదు గట్ల అవసరమా? ఈ రోడ్ల కాదు, ఈ రోడ్డు చూస్తారు కదా, ఈ రోడ్డు ఎట్లుంది అసలు, వెనకాల వచ్చే మనుషులు ఎట్లా రావాలి?
బండ్లు వస్తూనే ఉండే గింత ఆప.
మామూలు ఆరన్ కాదు అది, ఆ నుంచి కంటిన్యూగా ఆరన్ ఎట్లా సైడ్ ఎట్లా ఇస్తారు చెప్పి ప్లేస్ ఉన్నా సైడ్ వస్తుంది.
ఇక్కడ చెరువు కట్ట ఉన్నది. నాకు మాట్లాడరా జరాగు నాయన మయ్య కానీ ఆయనకి ఈయననా అది గీడ ఎట్లా ఆపుతుంది శివరస్త మీద బండ్లు పోకుండా ఇంత పెద్ద బండి పెట్టుకొని
రోడ్లు చిన్నగా ఉన్నాయి, దీంట్లో ట్రాఫిక్ జామ్ కూడా ఎక్కువ ఉంటుంది ఈ రోడ్లో. ఈ జీ స్కూల్ రోడ్లో, ఇది పాత రోడ్ అంటారా, ఇద్నార్ పాత రోడ్డు. ఈ రోడ్లు ఏడా ఆపుతుందని చెప్పి బండి ఆయన వచ్చేసి బండి ముందర పెట్టి ఆపానంటే వెనకాల వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు మనం అది కూడా ఆలోచించాలి కదా.
ఆపు ఆపని అమ్మడు వాడు.
ఆపుతాం, ఎందుకంటే ఫ్రీ ప్లేస్ ఉంటే అంతసేపు అయినా ఆపుకొని మాట్లాడుకోవచ్చు. మనకేం ఇప్పుడు లోడింగ్ కూడా పోవాలి మళ్ళీ అర్జెంట్. ఆ రోడ్ మీదకి వస్తే ఇప్పుడు ఎట్లా మన అవుటర్ రింగ్ రోడ్ కాడ వాళ్ళు వెళ్ళిపోతారో, మనం ఆడ ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు, ఫ్రీగా ఉంటాం. ఇక వచ్చేసినాం మెయిన్ రోడ్ మీదకి చూస్తారు కదా, ఇది మనకు రూమ్ దగ్గర నుంచి మాకు షార్ట్ కట్, పార్కింగ్ కూడా మాకు దగ్గర ఉంటుంది.
ఎప్పుడండి
హైవే ఇక ఇక్కడ నుంచి నాన్ స్టాప్ హైవే పడుతుంది ఇదంతా కూడా. వర్క్ అయిపోతే మనకు బండి ఆవిడే ఉండదు ఇక, ఉరుకుడే ఉరుకుడు. మనం వెళ్ళిపోదాం ఇక బండి తీసుకొని, మేము బైక్ వేసుకొని వెళ్ళిపోతాం.
ఇక ట్రాఫిక్ వాళ్ళు తిడతారు.
నారపల్లి చౌరస్తలో బంకులు ఉంటాయి ఇటు సైడ్, బంకులు ఆపోజిట్లా మన గోడౌన్లు ఉంటాయి అన్నాడు. ఆ గోడౌన్ పేరు కూడా చెప్పిండు, ఒకసారి అడిగితే గోడౌన్ పేరు కూడా చెప్తాడు.
ఇసుంటు ఇసుంటాను.
అవుటర్ రింగ్ ఎక్కి ఫస్ట్ ఫస్ట్ సర్వీస్ రోడ్లో దిగిపోనా?
చెప్పు. నమస్తే.
ఫస్ట్ సర్వీస్ రోడ్లో దిగిపోనా అవుటర్ రింగ్ ఎక్కి?
చలో బాయ్ బాయ్, జాగ్రత్తగా వెళ్ళండి.
బాయ్ అన్న, పబ్లిక్ మీద తిడతారు.
ఇదేనా?
బాయ్ బాయ్. ఏరా పలకోడా థమ్స్ అప్ థమ్స్ అప్ నిమ్మలాగా బరి
నమస్తే అన్న.
Right right.
Chinnu bye bye bye.
పోరగాళ్ళు నీ బండి చూసి ఉరుకొత్తురు షాప్ నుంచి.
యాక్చువల్గా యాదన్నకి ఇంతకుముందు పోయి బండి ఇంటికి పంపిస్తా అని చెప్పిన కదా, పోయినట్టే పోయిండు, సగం దూరం పోయిండు, కింద పడేసింది బండి, తోలొస్తలేదు అని చెప్పేసి ఇంకా తీసుకోపోలేడు, బా బస్కే పోయిండు. ఇంకా దీంతోనైతే కాదలే అయితలే అని చెప్పేసి ఇక స్కూటీ స్కూటీ ఇచ్చిన. ఇది జర ప్రాక్టీస్ అయింది అనుకో, పోయేటప్పుడు ఆయన నడుపుతాడు. ప్రాక్టీస్ అయితే నెక్స్ట్ టూ మంత్స్ తర్వాత కొనుక్కుంటాడంట, శాలరీ వచ్చిన తర్వాత. ఇప్పుడు రెండు నెలలు అయితే మేము కంటిన్యూ జర్నీ చేస్తాం కాబట్టి వచ్చినాక కొనుక్కుంటాడంట.
ఈ రూట్లోనా?
ఈ రూట్లో నువ్వు ఈ రూట్లో నడిస్తేనే నువ్వు మరి ప్రాక్టీస్ అయ్యేది, లేకపోతే పార్కింగ్లో నడుపుతావా? నీకు రాదా? నువ్వు నడుపుతావా? లూనా లెక్క నేను, ఇది ఏముండదు ఇట్లా గుంజుడే.
ఏమో ఇది అమ్మ ఇది రాదు నాకు.
ఇది A C T I B A
A C T I D A ఎత్తివా ఎత్తివా.
right బా. ఏవా మామయ్య ఎట్లా నడుపుతాడు? ఆయన కింద పడేస్తాడా మీద పడేస్తాడు?
ఏ సబ్ ఏ నువ్వే నువ్వు దిగు నాయన. ఏ నీ బండి ఆశ కరా.
చదువుకోరా. ఒత్తి పట్టుకో, రేసు కొంచెం వస్తుంది ఇక.
ఏ
ఇండికేటర్ బంద్ చేయి. ఇది ఇది ఇటు ఇటు అటు అంటే అటు. ఆరం లేదా రా?
కానం లేదా నీ దాని ఎందుకు ఎందుకా దాని పేరు నీ తిట్టాకి ఉన్నావయ్యా?
ఓ అమ్మ, మరి ఆరం లేదు, ఏంది బండి ఇది? పోనే దుమ్మ చాలే.
ఏ దుమ్మసాలే గిబసాలే, ఏ దుమ్మసాలే గిబసాలే.
అనిపి దుమ్మాచాలు అనిపి.
దుమ్మ చాలే.
ఏ చెయ్యి పట్టుకో, నీకు రానే రాదు.
ఏ ఏ నువ్వు ఊపకు, నీ ఇంకా పోతావు మళ్ళీ అంటున్నా.
ఓ
ఊపకు, నువ్వు ఊపకు, మరి ఊపకు, మరి ఇద్దరం పని.
కింద పడేసి అయ్యా. నేను ఎందుకు ఊపుతానే, నువ్వే ఊగుతున్నావు. చక్కగా కూర్చున్నావు చూడు, ఎటు కాకుండా.
ఏ ఏ ఇటు రా, మాకు పెట్టి.
యాక్చువల్గా ఇంట్లో నుంచి వచ్చినప్పుడు హెల్మెట్ మర్చిపోయిండు. బండి కాడికి పోతున్నాం కా గీనే అని చెప్పేసి హెల్మెట్ తెచ్చుకోవాలి. గీడికే గాడికి ఏడికైనా సరే అందరు హెల్మెట్ ధరించాలి. సారీ క్షమించండి, ఈ ఒక్కసారికి మీ నెక్స్ట్ టైం హెల్మెట్ ధరిస్తామని చెప్పు.
ఇక నేనైతే ఈ బండి వేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నా.
అమ్మో ఇది మంచిగా వస్తున్నారే.
చలో చలో చలో. ఏ మంచిగా ఉందిగా,
ఇంకా మీ భార్య ఎక్కించుకొని పోయింది మోర్ల పడే మళ్ళా.
సూపర్. ఏ
ఇంతకుముందు కట్టిన మోర్ల పడేసిన స్ప్లెండర్ బండి వేసుకోపోయి
జరా మన చిచ్చా పైన
తాగినవా సిచ్చా. నీకైతే ఎక్కడ లేని అసలు
కాలకాడ కురుతుంది అయ్యా, బిరకుందేమని
కళ్ళకాడికి పోతుందట బ్రేక్. ఇక యూటర్న్ చేద్దాం, గిరించిందిగా.
ఎందుకు ఎక్కడ మధ్య నువ్వు ఓ నాయనా నువ్వు ఏ ఏడిచిపెట్ట ఏమనుకున్నావు?
అవునా? ఓ
యాది మోడల్ బోల్తే రా నాయన. అమ్మ ఇక్కడ బండి వేసి వస్తున్నాయిగా.
కాళ్ళతో ఆపుతావా పోనిస్తావా? బ్రేక్ కొట్టి రప్పున కొట్టి ఓ
పో ఏ నువ్వు లేని అని ఈడు అసలు నాకైతే ఎక్కువగా.
సందలాగా పోని ఓ
ఏ లేదు నువ్వు నువ్వు గోడ బస్సు మీద పడుతుంది నాకైతే.
వదిలు వదిలు ఓ కాదు వదిలు వదిలు వదిలు.
ఓ వదిలినా నేను అన్ని వదిలినా అన్ని వదిలినా. ఏ బూసర్ బూసరా బూసర్ జరుగు.
బూస్టర్ ఆన్ చేయి, బూస్టర్ బూస్టర్ ఆన్ చేయి.
ఉన్నారా మీరు?
బస్సు వస్తుంది, పోని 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 అమ్మ పక్క నుంచి లెఫ్ట్ రా లెఫ్ట్ రా.
ఎమ్మ బస్సు కొరకు కొరకు అల్ల నొక్తావా అయింది? కొరకు
కిరాయి పోయి హైదరాబాద్కి అయితే వచ్చింది. దాంట్లో కొత్తగా మనం అది డెక్కులు పెట్టించినాం అనమాట. డెక్కు ఇంకా డీజే బాక్సులు కొంచెం వెళ్ళేటప్పుడు జర్నీలా అందరు అడుగుతుర్రు బాక్సులు మంచి పెట్టి బాక్సులు మంచి పెట్టి అంటే మళ్ళీ బాక్సులు చేంజ్ చేసినాం. సౌండ్ వస్తుంది కానీ ఇంకా హెవీ సౌండ్ కావాలి, ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తారు కదా జర్నీలు వెళ్ళేటప్పుడు అని చెప్పేసి కొత్త బాక్సులు పెట్టించినాం. సౌండ్ ఒకసారి చెక్ చేద్దాం. యాదన్నా డ్యాన్స్ చేస్తారంట. బాగా ఆల్రెడీ బండి క్లీన్ చేస్తుండు. మనం వచ్చినప్పుడు బండి ఉంటలేదు, బండి వచ్చినప్పుడు మేము ఉంటలేము. ఇప్పుడు రెండు ఒకసారి మనకి కరెక్ట్ సెట్ అయింది అనమాట టైము. మేము వచ్చినప్పుడే బండి వచ్చింది. చలో చూద్దాం. ఇంకా చాలా మంది నాకు డైరెక్ట్ కాల్ చేస్తారు, కొంతమంది మనకు తెలిసిన వాళ్ళు, బావ నెంబర్ చెప్పు బండి బుక్ చేసుకోవాలని చెప్పేసి. అందుకనే మళ్ళీ చూపిస్తున్నా నెంబరు. ఈ నెంబర్ కాంటాక్ట్ కావచ్చు మీరు.
బస్సు మాత్రం
ఇక్కడ నెంబర్ ఉంది కదా, triple eight five six eight double seven four one. ఈ నెంబర్ కాల్ చేస్తే మాట్లాడతారు. అయితే మనకి నా కోసం ఎక్కువ కాల్స్ వస్తున్నాయంట కంటిన్యూగా, రోజు ఒక ఐదు వందలు ఆరు వందల కాల్ నా కోసం వస్తున్నాయంట.
ఎక్కడైనా పోవచ్చు.
అన్ని కాళ్ళు రెస్పాండ్ అయితే అందులో ఒక ఇద్దరు ముగ్గురు కిరాయిలు చెప్పే వాళ్ళు వస్తారు, బండి గురించి మాట్లాడుతారు. కొంచెం అర్థం చేసుకొని మామూలుగా బండి కావాలంటే నీ నెంబర్కి ఫోన్ చేయరు. అయితే ఆఫీస్లో వేరే అతను ఉంటాడు, ఆయన మాట్లాడతాడు అనమాట. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి బండ్లు అటాచ్ చేసుకొని ఈ నెంబర్ పెట్టారు అనమాట. ఈ నెంబర్కి ముగ్గురు నలుగురు సంబంధించిన ఒక ఆయన మాట్లాడతాడు.
అందుకనే ఇప్పుడు వాళ్ళు కంటిన్యూగా మన గురించి తెలుసుకోవాలని చేసేటోళ్ళతో మాట్లాడాలంటే ఇరవై నాలుగు గంటలు అయ్యే ఫోన్లు వస్తున్నాయి అన్న అని చెప్పేసి ఒక ఆయన మానేసిండు. మళ్ళీ ఇంకో ఆయన పెడితే ఆయన కూడా మానేసిండు. ఇప్పుడు ప్రస్తుతానికైతే వేరే అతను మనకు తెలిసిన అతనే ఉన్నాడు, ఇది చూసుకుంటుండు. కొంచెం అర్థం చేసుకొని ఓన్లీ బండి కోసం మాత్రమే కాల్ చేయండి. ఇప్పుడు చేయలేకపోతున్నారు, వెళ్ళిపోతుర్రు, చాలామంది మానేసిర్రు.
ఇబ్బంది అవుతుంది.
ఓకేనా, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. లోపల చూద్దాం దా, ఏదన్నా ఎక్కువ పాటలు పాటలు చూపిద్దాం దా. బాక్సులు చూస్తురా, ఇప్పుడే క్లీన్ చేసినాం, నీట్గా అయింది బస్సు అంతా. ప్రతి ట్రిప్లో ఇట్లనే నీట్గా క్లీన్ చేస్తాం. బాక్సులు వచ్చేసి ఇయ్యే మన బాక్సులు. ఒకసారి సౌండ్ చెక్ చేద్దాం. ఇక్కడ చూస్తురుగా ఫ్లోనీర్ బాక్సు
చెప్పులు కాకున్నట్టే ఉంటది.
సౌండ్ మాత్రం మామూలు వస్తలే. ఇంత ముందుకు చాలా తక్కువ వచ్చేది. అందరు అడుగుతుర్రు మన ప్యాసింజర్స్ అని చెప్పేసి పెట్టించినాం. ఇది వచ్చేసి బోట్ ఊఫరు, ఇది వచ్చేసి ఫ్లోనీరు డెక్కు. ప్యాసింజర్స్ అందరు కూడా సినిమా చూసుకుంటా ఏమైనా పాటలు ఇట్లా పెట్టుకొని ఇందులో డ్యాన్స్ చూసుకుంటూ ఇక్కడ డ్యాన్స్ చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఏదన్నా చూస్తారు ఎట్లా ఎంజాయ్ చేస్తుండో అట్లనే మీరు కూడా డ్యాన్స్లు వేసుకుంటూ ఆడుతూ పాడుతూ వెళ్ళిపోవచ్చు.
దోస్తులు మన సోన బండి చూడు ఎంత నీట్గా అంటే అంత నీట్గా షాంపులు సరుపు వేసి మంచిగా నీట్గా చూసుకుంటుండే. ఇప్పుడు దోస్తులు మంచిగా ఉంది బండి. ఎవరన్నా కాల్ చేస్తే వెనక నెంబర్ చూపించినగా దాన్ని చేరి మరి, ఎందుకంటే అక్కడ ఉంటే సరే వచ్చి చేయొద్దు.
అది వచ్చినాం. వర్క్ చాలా స్లోగా జరుగుతుంది వర్క్, కానీ చేస్తారు. ఇక అలా కూడా బండ్లు ఉన్నాయి కాబట్టి మేము కూడా ఏం అంత ఇబ్బంది పెడతలే వాళ్ళని.
ఈ పర్సన్ కరెక్ట్ చేస్తా అంటుండ్రు అడిగినా
మన క్యాబిన్ వర్కే అవుతుంది. మన నుంచి ఆ పైన వుడ్డు కొట్టిర్రు చూస్తారు కదా, పైన షీట్లు వేసేసిర్రు, డాంబర్ షీట్ వేసిర్రు పైన. దాని తర్వాత సైడ్కి అయితే ఈ మన్నన కొట్టిర్రు, కానీ ఇది ఒకటే ఎక్స్ట్రా జరిగింది.
చూద్దాంపా ఎట్లా చేసారు గుద్దిరుగా పడాలి నాయన.
ఈ పైన వచ్చేసి అక్కడ షీట్ కనిపిస్తుంది కదా మనకి, దానిపై నుంచి డాంబర్ షీటు ఈ సైడ్లోకి వచ్చేసి సైడ్ రేక్ కొట్టిర్రు. లోపల ఇంకొక మన ప్లాట్ఫారం షీట్ ఒకటే ఉంది బాకీ, వెనకాల ఏం వర్క్ ఏం లేదు పెద్దగా.
కాదు ఇది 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 కూడా పట్టలేరుగా,
ప్లాట్ఫారం వేసేసి దాని తర్వాత మనకి రిబిట్లు కొడతారు చూసారా, ఇవన్నీ మనకి లాక్ అయిపోతాయి అనమాట.
కాదు ఇది కూడా పట్టలేరుగా.
రిబిట్ లోపల పెట్టేసి లోపల సుత్త తీసుకుని కొడితే లాక్ అయిపోతాయి. మళ్ళీ వెనకాల వచ్చేసి వుడ్ వేయాలి, మళ్ళీ ఇది ప్లైవుడ్ వేసేయాలి, వాటర్ ప్రూఫ్ది.
సరే
మనకి చేపల లోడ్ కానీ ఏదైనా వేసినప్పుడు అది డ్యామేజ్ కాకుండా ఉంటుంది కదా, అది వేయాలి. డాంబర్ షీట్ చూస్తారు కదా, ఈ షీట్ వేస్తారు. ఈ షీట్ అనేది మనకి వాటర్ లోపలి పోకుండా ప్రొటెక్ట్ చేస్తుంది, వాటర్ లోపలి పోకుండా. ఈ సాపు కానీ ఇక్కడ మొల కొట్టాలి, ఈ క్రాస్ కొట్టారు మొల, అందుకని మళ్ళీ తీసేసిన. ఈ నుంచి ఇక్కడ దాకా మనకు వాటర్ అనేది లోపలికి పోకుండా ఉంటుంది.
వెనక మొక్కన పడే
దానిపైనుంచి మళ్ళీ రేక్ వస్తుంది, ఇది ఏదైతే ఉందో ఈ రేక్ వస్తుంది. దానిపైన మన పట్టాలు వేసుకోవడానికి బాక్స్ వస్తుంది. దానిపైన అన్నీ సామాన్లు రెడీగానే ఉన్నాయి, కాకపోతే లంచ్కి పోయారు వాళ్ళు. వాళ్ళు వచ్చిన తర్వాత సాయంత్రం ఇదంతా వర్క్ కూడా కంప్లీట్ చేస్తారు. ఈ డోర్లు ఇట్లా అన్నీ రెడీగా పెట్టుకుర్రు అన్నీ, కాకపోతే చేస్తలేరు ఫాస్ట్గా. ఆ బండి చేయాలి, ఈ బండి చేయాలి, అటు పోతురు ఇటు వస్తారు, అటు పోతురు ఇటు వస్తారు. దీనికి వచ్చేసి మన ఇది ఉంది కదా, దీన్ని తీసేయాలా ఉంచాలనేది మనకి కొంచెం అర్థమవుతలేదు.
నువ్వే చెప్పాలి అది.
లాస్ట్ టైం అయితే మనం అది తీసేసినందువల్ల ఇక్కడ దీని ప్లేస్లో మనకు అది వచ్చింది. దాంట్లో ఒక టూల్ బాక్స్ చిన్నది, దానిపైన మనం ఫోన్లు కానీ ఏదైనా పెట్టుకోవడానికి మంచి ఈజీగా ఉంది. అట్లనే చేపిద్దాం, లేకపోతే ఈ బ్లోవర్ ఉంచుదాం. దీంట్లో వచ్చేసి మనం బ్లాగ్స్కి ఎక్కువ దీన్ని యూజ్ చేయమన్నమాట. ఇది ఒక కంటిన్యూగా దీన్ని లైన్లో పెడదాం అనుకుంటున్నాం. మన రాముడైనా భీముడైనా ఇప్పుడు లైన్లో ఎక్కువగా దూరం తిరుగుతున్నాం. దీంట్లో అట్లా దూరం తిరగాల్సిన అవసరం ఏం లేదు, ఒక్కటే లైన్లో పెట్టేసి ఉంచుదాం అనుకుంటున్నాం. అందుకని మామూలు దీంట్లో ఏదేదైతే వర్క్ చేస్తారో, ఏదైతే డిజైన్ వస్తాయో అన్నీ పెట్టిస్తున్నాం. లాస్ట్ టైం మనకి ఇక్కడ ఒక టెంపుల్ లాగా వస్తుంది, ఒక గుడి లాగా వస్తుంది అనమాట. మనకు దాంట్లో దేవుని పటాలు అవన్నీ పెట్టుకుని పూజ చేసుకునేలాగా ఉంటుంది. ముందర కూడా ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ వస్తాయి, అన్నీ కూడా మన బండిలో తీపిచ్చేసినాం, రాములో అయినా భీములో అయినా. ఎందుకంటే మనకి ఫ్రంట్ లొకేషన్ మంచి కనిపించదు బయట వ్యూ అని చెప్పేసి. ఇప్పుడు దీనికి అట్లేం లేదు, వీడియోలోకి ఎక్కువ యూజ్ చేయం కాబట్టి దీనికి అన్ని ఫిట్టింగ్స్ ఉంటాయి. ముందర ఏవేవైతే ఉంటాయో దీంట్లో చేయాల్సిన అన్ని చేసామని చెప్పిన. ఇక చూద్దాం, అది కూడా మనకు అర్థమవుతుంది వీడియోస్లో ఎట్లా చేస్తారు, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఏమేమి ఉంటాయి అని చెప్పేసి అర్థమవుతుంది. మన దాంట్లో వ్యూ కోసం అని చెప్పేసి అన్ని తీపియడం వల్ల గింతే చేస్తారు లోపల క్యాబిన్ అని అనుకుంటారు. మామూలుగా అందరైతే వీడియోలు తీయరు కదా, ఇట్లా కావాలి అట్లా కావాలని చెప్పేసి అనుకుంటారు కాబట్టి అట్లా చేపిద్దామని చెప్పేసి దీన్ని అట్లా అనుకున్నాం. భీముడు రాముడు కన్నా ఒక వన్ టూ డేస్ ఎక్కువ టైం పడుతుండొచ్చు. ఇక్కడ కూడా అన్నీ కట్ చేసి పెట్టుకురు షీట్లు,
ఇలా కొడతాడు ఈ రేకులు, సైడ్ రేకులు కొడతాడట ఇలా
రేకులు అన్నీ ఇట్లా కట్ చేసి పెట్టుకుర్రు. ఇవన్నీ మన దానికి సంబంధించినవి. ఇవి కూడా తిన్న తర్వాత ఈ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. ఈరోజు షీట్ కొట్టడం వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే.
అన్నాడు. సీటు పెట్టేవాళ్ళు అది మొత్తం కొడతా అన్నాడు.
క్యాబినే ఎక్కువ లేట్ అయిపోతుంది. వెనకాలది ఏముంది, షీట్లు పెట్టేసి మన కింద యాంగ్లర్లు పెట్టేసి సైడ్ యాంగ్లర్లు పెట్టేసి రేకు వెల్డింగ్ పెడితే అయిపోతుంది వెనకాల.
ఒక స్టూళ్ళు ఒక స్టూళ్ళు
ఈ ఈ క్యాబిన్ అనేది మనకు డెకరేషన్ అనేది మంచిగా కావాలి అందంగా. లోపల తను బట్టలు పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈ హైట్ ఎక్కువ చేయించినాం దీన్ని. మన భీముని కన్నా ఇది కొంచెం హైట్ ఎక్కువ వస్తుంది అనమాట. దానికి కొంచెం హైట్ తక్కువ ఉంది. బట్టలు పెట్టుకోవడానికి ఆ టూల్ వెనకాల సైజ్ సరిపోతలేదు. మనం కూర్చున్నప్పుడు ఇట్లా కొంచెం ప్లేస్ ఉంటుంది, ఇట్లా లేచినప్పుడు తగులుతుంది. అందుకని దీన్ని కొంచెం హైట్ ఎక్కువ చేయించినాం. మన భీముంది నెంబర్ ప్లేటు ఒరిజినల్ది అయితే మన లాస్ట్ టైం మేము అప్రూవల్ నెంబర్ ప్లేట్ అని చెప్పినాం కదా, మన రేడియం షాప్లలో దొరుకుతాయి, అది వేయించినాం.
అయ్యే
వేపిస్తే మన జమ్మూ కాశ్మీర్ పోయినప్పుడు వాళ్ళు ఆపిర్రు. వాళ్ళు ఆపేసి ఇది ఒరిజినల్ నెంబర్ ప్లేట్ కాదు, ఇట్లా ఉంటుంది. ఒరిజినల్ నెంబర్ ప్లేట్కి ఇండియా అని చెప్పేసి ఉండి ఇట్లా నెంబర్ వస్తుంది అనమాట. దానివల్ల వాళ్ళు గుర్తుపట్టి దీనికి ఫైన్ వేస్తాం అది ఇది అని అంటే, సార్ ఇది కొత్త బండి ఫస్ట్ ట్రిప్ అని చెప్పేసి వాళ్ళని ఎట్లా అట్లా బతిలాడి తీసుకొచ్చుకున్నాం.
శిరోక చెట్లు బాగా
ఇంకా ఇప్పుడు ఇది వేసేసేయాలి, మనం ఎక్కువ అటే తిరుగుతాం కాబట్టి. ఇప్పుడు సీజన్, ఇప్పుడు హిమాచల్ సీజన్ నడుస్తుంది యాపిల్, దాని తర్వాత జమ్మూ కాశ్మీర్ సీజన్ నడుస్తుంది. ఊక అటే తిరుగుతాం కదా, వాళ్ళు కంపల్సరీ నెంబర్ ప్లేట్ అడుగుతారు, షూ అడుగుతారు, డ్రెస్ అడుగుతారు, ఇవన్నీ ఉండాలన్నమాట కంపల్సరీ. గ్లౌజెస్, షూ, ఈ నెంబర్ ప్లేట్ ఏది లేకున్నా కానీ మన కేసులోనే ఉంటాయి అనమాట. అందుకని చెప్పేసి నెంబర్ ప్లేట్ అయితే వచ్చేసింది. దీన్ని మనం వెళ్ళినప్పుడు ఇప్పుడు వస్తుంది బండి, టమాటా లోడ్కి వెళ్ళింది. అది వచ్చిన తర్వాత మేము రెడీ ఉంటాం, అప్పుడు వెళ్ళిపోతాం. ఇప్పుడైతే చిన్న ట్రిప్ ప్లాన్ చేస్తున్నాం, అది కూడా మీ నెక్స్ట్ వీడియోలో మీకు అర్థమైపోతుంది. మొత్తం తిరుగుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ బండి వర్క్ అయిపోయేలోపు కూడా సంజయ్ అన్న చూసుకుంటాడు దగ్గర ఉండి. ఒక రెండు మూడు రోజులు వర్క్ చేసుకున్నా చూసుకో దగ్గర ఉండి మేము ఒక ట్రిప్ వేసి వస్తాం. అంతలో క్యాబిన్ వర్క్ ఏముంది, కంటిన్యూ వర్క్ చేస్తుంటారు, అన్న చూసుకుంటాడు. అట్లా అని చెప్పేసి మేము ట్రిప్ ప్లాన్ చేసినాం. మన రాముడి నెంబర్ అన్న భీముడి నెంబర్ అన్న రెండిట్లో ఏదన్నా ఒక నెంబర్ మన బుజ్జికి వచ్చేలాగా మేము ట్రై చేస్తున్నాం.
ట్రై చేస్తాం.
అది మరి ఏ నెంబర్ వస్తాయో చూడాలి. సిక్స్ ఫైవ్ డబల్ టూ అన్న, డబల్ టూ సిక్స్ ఫైవ్ అన్న, double two six five six five double two double two five six ఇట్లా ఏదన్నా ఒకటి ఈ రోలో వస్తే మనం పలకడానికి ఇటు ఏదన్నా ఉల్టా పల్టా లేకపోతే దాంట్లో ఒక వర్డ్ అటు ఇటు ఇటు అటు ఏదన్నా ఒకటైనా ఏం కాదు, కానీ మనకు ఆ వేలో వచ్చేలా చూస్తున్నాం.
ఒక అక్షరం ఇటు అటు తేడా.
ఏదో వస్తుందో చూద్దాం మరి సస్పెన్స్గా అది వచ్చిందాక. బండి రేట్ ఎంత, మనకు లోన్ అమౌంట్ ఎంత వచ్చింది, అండ్ మనకి ఎంత ఛార్జెస్ ఏంది, మన హ్యాండ్కి ఎంత అమౌంట్ వచ్చింది అని చెప్పేసి దాని గురించి మాట్లాడుతున్నాం అనమాట.
ఇప్పుడు యాదన్న చెప్పు.
ఏమని చెప్పను, ఇది ఏంది నలభై తొమ్మిది వేల అరవై నాలుగు రూపాయల?
నలభై తొమ్మిది లక్షల అరవై నాలుగు వేలు.
వామ్మ, నలభై తొమ్మిది లక్షల.
ఇంకా కంటిన్యూ వర్క్ చేస్తూనే ఉర్రు. ఇప్పుడు మనకు బండి రేట్ వచ్చేసి నలభై తొమ్మిది లక్షల అరవై నాలుగు వేలు మన బండి రేటు. ఓకే, ఆ బండి రేట్ అంతే, ఈ బండి రేట్ అంతే. ఇది బేసిక్ ఫేస్ టూ వెహికల్స్ కాబట్టి రెండు బండ్లే సేమ్ రేటు. భీముందైనా ఈ బుజ్జిదైనా. మన రాముంది ఫేస్ ఫేస్ వన్ కాబట్టి కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి ఎనిమిది లక్షలు వచ్చేసి డిస్కౌంట్ ఇచ్చారు. ఆ బండికి ఎనిమిది లక్షలు ఇచ్చారు, దీనికి కూడా ఎనిమిది లక్షలు ఇచ్చారు. అది భీముడేమో నా పేరు మీద ఉంది, రాముడేమో బావ పేరు మీద తీసుకున్నా, సివిల్ లేక అప్పుడు. తర్వాత దీనికి మనకు టైం పడుతుంది అనమాట, అందుకని చెప్పేసి నా పేరు మీద తీసుకోలే, ఇది వేరే సిస్టర్ పేరు మీద తీసుకున్నా. మనకి డిస్కౌంట్ ఎనిమిది లక్షలు ఇచ్చారు కాబట్టి నలభై ఒక లక్ష అరవై నాలుగు వేలు అవుతుంది. నలభై తొమ్మిది లక్షల అరవై నాలుగు వేలు ఉన్నది కాస్త నలభై ఒక లక్ష అరవై నాలుగు వేలు, ఎందుకంటే ఎనిమిది లక్షలు దాంట్లో నుంచి డిస్కౌంట్ మైనస్ అయిపోతుంది. ఓకే, మనకి లోన్ అమౌంట్ వచ్చేసి ఎంత వచ్చింది అనే దాన్ని బట్టి మనకి హ్యాండ్ క్యాష్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో నలభై ఏడు లక్షలు లోన్ అమౌంట్ వచ్చింది. లోన్ అమౌంట్ నలభై ఏడు లక్షలు వచ్చింది కాబట్టి మనకి దీంట్లో నుంచి మనం మైనస్ చేసుకోలేదు. Owner insurance, processing fee, document charges, stamp duty అన్నీ వన్ ల్యాక్ పోయింది అనమాట. నలభై ఆరు లక్షలు అవుతుంది లోన్ అమౌంట్. లక్ష రూపాయలు ఆ లోన్ అమౌంట్లో నుంచి తీసేసి మనకి అమౌంట్ ఇస్తారు నలభై ఆరు లక్షలు. నలభై ఆరు లక్షలల్లంగా మన బండి రేటు మైనస్ చేసుకోవాలి. నలభై ఆరు లక్షలల్లంగా మనకి బండి రేటు నలభై ఒక్క లక్ష అరవై నాలుగు వేలు. ఈ డిస్కౌంట్ ఎనిమిది లక్షలు పోంగా. అయితే అందరూ ఏమనుకుంటారు అంటే ఎనిమిది లక్షలు డిస్కౌంట్ వచ్చిందిగా ఎనిమిది లక్షలు మనకి ఇస్తారు అనుకుంటారు. అది అట్లా కాదు. ఎందుకంటే ఈ లోన్ అమౌంట్లో ఎంత అయితే మన లోన్ అమౌంట్ వచ్చిందో ఆ లోన్ అమౌంట్ బట్టి దీంట్లో డిస్కౌంట్లో నుంచి మనకు కట్ చేసి మిగతా పైసలు ఇస్తారనమాట. ఇప్పుడు మనకు నలభై ఒక లక్ష అరవై నాలుగు వేలు ఉంది కదా, దీంట్లో మనకి ఈ లోన్ అమౌంట్ అనేది నలభై ఆరు లక్షలు వచ్చింది. దీన్ని మైనస్ చేస్తే మనకి ఇంకా నాలుగు లక్షల ముప్పై ఆరు వేలు ఉంది. ఇది మనకి హ్యాండ్ క్యాష్ వస్తుంది అనమాట. ఎనిమిది లక్షలు డిస్కౌంట్ అయినా ఎనిమిది లక్షలు మనకు రావు. అర్థమైందా? మనకు ఉండే సివిల్ని బట్టి మనకు అమౌంట్ అనేది మన చేతికి వస్తుంది. నాలుగు లక్షల ముప్పై ఆరు వేలు మనకు ఉన్నాయి. నాలుగు లక్షల ముప్పై ఆరు వేలంగా మనకి ఇప్పుడు ఈ ఐదు లక్షల ఎనభై వేలు బాడీ బిల్డింగ్కి, ఐదు లక్షల ఎనభై వేలు అంటే మైనస్ నాలుగు లక్షల ముప్పై ఆరు వేలు, ఐదు లక్షల ఎనభై వేలు. ఇంకా మన చేతులంగానే ఇంకొక లక్ష యాభై వేలు దాకా మనకి అయితే అనమాట.
పెట్టుబడి పెట్టవచ్చు.
దీనికి బాడీ బిల్డింగ్కే, ఓన్లీ బాడీ బిల్డింగ్కే చేతులంగా ఈ బా కంపెనీ వాళ్ళు ఇచ్చిన దానికన్నా ఇది ఈ నాలుగు లక్షల ముప్పై ఆరు వేలు అండ్ మళ్ళీ ఈ నలభై ఒక లక్ష అరవై నాలుగు వేలు, ఈ రెండింటికి మనకి ఇంట్రెస్ట్ పడుతుంది అనమాట.
ఏమున్నాడు
అర్థమైందా? ఈ ఇంట్రెస్ట్ వచ్చేసి మళ్ళీ మనకి మొత్తం టోటల్ దీనికి ఎంత అయితే ఫిఫ్టీ పైసా అనమాట. లాస్ట్ వరకు కట్టాల్సింది యాభై ఎనిమిది నెలలు కట్టాల్సింది. యాభై ఎనిమిది నెలలు అరవై నెలలు మనకి పీరియడ్ ఇస్తారనమాట. ఇన్ని మంత్స్ పీరియడ్, యాభై మంత్సా లేకపోతే యాభై ఎనిమిది నెలలు అరవై నెలలు అంటే మంత్స్ పెరుగుతున్న కొద్దీ మనకి ఏమవుతుంది అంటే అమౌంట్ అనేది తక్కువ అవుతుంది. మంత్స్ తగ్గిస్తే అమౌంట్ అనేది పెరుగుతుంది. లక్ష రూపాయలు పెట్టుకున్నాం అనుకో మంత్స్ తగ్గుతుంది, లక్ష ఇంకా ఎక్కువ పెట్టుకున్నాం అనుకో ఇంకా తగ్గుతుంది. మన అమౌంట్ అనేది ఎనభై వేలు డెబ్బై వేలు అట్లా పెట్టుకున్నాం అనుకో మంత్స్ పెరుగుతుంది అనమాట, ఇయర్ పెరుగుతుంది. ఫిఫ్టీ ఎయిట్ మంత్స్ దానికో ఫిఫ్టీ ఎయిట్ మంత్స్, దీనికి లోన్ అమౌంట్ ఎక్కువ వచ్చింది కాబట్టి సిక్స్టీ టూ మంత్స్ సంథింగ్ వస్తుంది అనమాట. అది కూడా నేను క్లియర్గా చెప్తా తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలలో. మనం ఫస్ట్ ఈఎంఐ కట్ అయిన తర్వాత ఎంత కట్ అవుతుంది ఎంత అయింది అనేది చెప్పేసి టోటల్ క్లియర్ చెప్తా. కానీ ప్రతి ఒక్కరు సివిల్ కాపాడుకోరు. సివిల్ ఎంత ఎక్కువ ఉంటే అంత మనం బండి తీసుకున్నప్పుడు లోన్ అమౌంట్ అంత ఎక్కువ వస్తుంది, మనకి చేతిలో క్యాష్ అనేది వస్తుంది. ఇప్పుడు ఎక్కువ సివిల్ మంచి సివిల్ ఉన్న వాళ్ళకైతే పది లక్షల దాకా హ్యాండ్ క్యాష్ తీసుకోవచ్చు. ఇప్పుడు బండి రేట్ ఎంత ఉంది? యాభై యాభై లక్షలు, నలభై తొమ్మిది లక్షలు అంటే యాభై లక్షలు వేసుకోరు. యాభై లక్షలు బండి రేట్ ఉందనుకో, నీకు లోన్ అమౌంట్ కూడా యాభై లక్షలు వచ్చిందనుకో, మనకి ఇప్పుడు డిస్కౌంట్ తొమ్మిది లక్షలు ఇచ్చారు అనుకో, ఆ తొమ్మిది లక్షలు నీకు వస్తాయి. ఇక హ్యాండ్ క్యాష్ వస్తుంది, డైరెక్ట్ తొమ్మిది లక్షలు వస్తాయి. బాడీ బిల్డింగ్కి ఒక ఐదు లక్షలు ఎనభై వేలు పోయినాయి అనుకో, ఆరు లక్షలు వేసుకో, ఇంకో నాలుగు లక్షలు నీకు మిగులుతాయి. ఇక మూడు లక్షలు నాలుగు లక్షలు మిగులుతాయి చేతిలో. హ్యాపీగా నాలుగు లక్షలతోటి మనం బండి నడిపించుకోవచ్చు. తర్వాత టైర్ల గీర్లకి ముందు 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 మనకి ఇక ఒక అండ ఉంటుంది అనమాట. అరే మన లోన్ అమౌంట్ ఉన్నాయి కదా, దాంతో మనం ఏమైనా పని చేయించుకోవచ్చు, అది ఇంట్రెస్ట్ తక్కువ పడుతుంది కాబట్టి.
ధైర్యం
అదే నాలుగు లక్షల రూపాయలు నువ్వు బయట తెచ్చుకోవాలనుకో టూ రూపీస్ ఇంట్రెస్ట్ అవుతుంది.
కొంచెం
అదే బండి మనం కొత్త బండి కొన్నాం అనుకో యాభై పైసలు అరవై పైసలు ఇంట్రెస్ట్ పడుతుంది అట్లా. ఇంకోటి మన బండి లెంత్ కూడా వచ్చేసి same length thirty one feet పొడవు, వెడల్పు వచ్చేసి ఎయిట్ ఫీట్స్, ఎనిమిది థర్టీ వన్. ఈయన చూడు ఉష్ ఉష్ అంటుండు. అన్నా అన్నా సంజన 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 సంజన
ఎడంగి దిగుదానే సంజయ్ సంజయ్ సంజయ్
దా దా ఏమో తెస్తుండే ఏమో
ఏ సంజయ్ ఎక్కడ పోయినా నువ్వు జనమయ్యగా నాకు
బుడ్డ పిల్లగా దింపినట్టు దింపాలి. ఓ గాఢంగా దిగరా, టైర్లు ఉన్నాయి ఈడంగా దిగు, గాఢంగా దిగు,
రాళ్ళ పట్టలేము రా నాయన.
అలా పట్ట ఇలా పడతావు.
ఆగు బాగా నువ్వు పళ్ళ పట్టలేను.
ఇల్లంగా పడతావు.
ఎమ్మ గోర
ఇరకవేండి ఇరకవేండి గుంజాలు దా దావే గుంజు దా, ఇరకవేండి ఇరకవేండి దా ఇరకవేండి ఇరకవేండి అటాక్ అటాక్.
రాగు. ఏ వద్దు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. Bye bye, take care, love you all. జై డ్రైవర్.
ఏ డ్రైవర్.